హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి Bhuvaneswari Cut Peices దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. Shop number one thirty five A, Vaishnavi complex, Mangalagiri road, Guntur అండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి లెనిన్ మిక్స్డ్ అండి. లెనిన్ కంచి బోర్డర్సా, డోలా కం డోలా కట్ బోర్డర్స్ అన్నీ ఉన్నాయండి.
లెనిన్ కంచి బోర్డర్స్ ఉన్నాయి, డోలా కంచి బోర్డర్స్.
అన్ని ముక్కల చీరలు, బట్ జాయింట్ మాత్రం ఎనీ ప్లేస్ రావచ్చు అనమాట. జనరల్గా యాక్చువల్గా ఏంటంటే ఫోర్ ప్లస్ వన్ అంటాం మేము, కొన్ని ఫైవ్ ప్లస్ వన్ కూడా ఉన్నాయి. బట్ కాకపోతే అన్నీ ఒకే ప్రైస్ అండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా one ninety nine only, shipping extra, C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. చూడండి, మంచి పెసర గ్రీన్కి navy blue colour, next one cream కలర్కి మెరూన్ కలరు, అండ్ బ్లూ కలర్కి నావీ బ్లూ కదా. Okay, cream and red colour combination, bandhani design అండి, మస్టర్డ్ కలర్. అండ్ ఇది వచ్చేసి పటోలా డిజైన్ అయితే వచ్చేసింది, డోలాలో వచ్చిందండి. ఇది వచ్చేసి జూట్లో వచ్చింది. నెక్స్ట్ వన్ కోటాలో వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఆర్గంజాలో వచ్చిందండి, semi organza. Different type of patterns అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి ముగ్ధాలో వచ్చింది. మీకు ఏది నచ్చింది అనేది స్క్రీన్ షాట్ అనేది తీసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, ఫస్ట్ నన్ను అప్రోచ్ అవుతున్నారు, తర్వాత ఆయన్ని అప్రోచ్ అవుతున్నారండి. ముందే మీరు డైరెక్ట్గా వాళ్ళనే కాంటాక్ట్ అయితే మీకు ఐటమ్ అనేది రీచ్ అవుతుంది. టైం వేస్ట్ చేసుకోవద్దు. డైరెక్ట్గా షాప్ వాళ్ళ నెంబర్ ఉంది కదా, వన్ థర్టీ ఫైవ్ ఏ అని నెంబర్ ఉంటుంది డిస్ప్లేలో, ఆ నెంబర్ని అప్రోచ్ అవ్వండి. ఈవెన్ సింగిల్ కావాలి అనుకుంటే మీరు హ్యాపీగా సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఇవి ఎస్పెషల్లీ లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి అన్నిటికీ బాగుంటాయండి. ఇదైతే అసలు డోలా, ఈ ప్రైస్ ఇవ్వరు, బట్ ఈయన ఇదే ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు. That emboss borders అండి, అసలు భలే ఉంది కలెక్షన్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మనకి బాందిని స్టైల్ వచ్చేసింది. ఇది కూడా మనకి ఫోర్ ప్లస్ వన్ కటింగ్ అండి, అంటే ఐదు మీటర్ లెంత్ ఉంటుంది, ఐదున్నర కొన్నిటికి బ్లౌజ్లు వచ్చున్నాయి, డిఫరెంట్ లెంత్ అయితే ఉంటుంది. ఫోర్ ప్లస్ వన్ మీన్స్ ఏంటంటే మనకి జాయింట్ ఎక్కడైనా వస్తుందండి, అదొక్కటే దాని means. Cutting same as usual రెండు మూడు రెండు మూడున్నర అలానే వస్తుంది, బట్ మీకు జాయింట్ మాత్రం ఏ ప్లేస్లో అయినా వస్తుంది అనమాట, అదొక్కటే డిఫరెన్స్ అంతే. ఇది కూడా బాగుందండి, ఫ్యాన్సీ వచ్చింది కదా, fancy Kanchi border.
Fancy fancy Kanchi border, ఇవన్నీ ఫ్యాన్సీ కంచి బోర్డర్.
Okay ఓకే,
అన్ని డోలా వస్తుంది, ఫ్యాన్సీ కంచి వస్తుంది, అన్నీ వస్తుంది. ఏదైనా వన్ నైంటీ నైన్.
ఏదైనా వన్ నైంటీ నైన్. ఓకే, కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ కూడా అసలు వెరీ వెరీ రీజనబుల్ అండి, కంప్లీట్ హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నారు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి.
డోలా,
అలాగే ఇది వచ్చేసి డోలా అండి, డోలాలు వచ్చాయి.
ఇవన్నీ
ఓకే, బట్ మీకు జాయింట్ ఎక్కడైనా పర్లేదు, మేము రెగ్యులర్ యూస్కి కట్టుకోవడానికండి అంటే మాత్రం మీరు డౌట్లు అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా వన్ నైంటీ నైన్కి వచ్చేస్తున్నాయి కాబట్టి బై చేసుకోవచ్చు. ఈవెన్ ఏంటంటే long frocks, lehengas, crop tops ఇలా డిజైన్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. కొంతమంది అడుగుతున్నారు కటింగ్ ఎక్కడ వచ్చిందో చూడండి, చూసి చెప్పండి, మేము తీసుకుంటామని. అవన్నీ అయితే అవదండి. ఈ ప్రైస్కి మనం వన్ నైంటీ నైన్ ప్రైస్ ఇచ్చాము అంటేనే మీరు ఎలా వచ్చినా తీసుకోవడానికి ప్రిపేర్ అయ్యే తీసుకోవాలి. ఎందుకంటే మాకంత టైం ఉండకనే కదా. ఒకవేళ మాకంత టైం ఉంటే మేము హ్యాపీగా two forty nine, two ninety నైన్కి కూడా సేల్ చేస్తాం కదా ఇదే ఐటమ్. బట్ ఆ టైం లేదు కాబట్టి వన్ నైంటీ నైన్కి అయితే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీగా షాప్ని అయితే విజిట్ చేయండి. గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీగా షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసి one thirty five A Vaishnavi complex, Bhuvaneswari cut pieces అండి. బోర్డు అయితే ఏముండదు, కావ్య ఫ్యాషన్స్ అని బోర్డు ఉంటుంది. పైకి వచ్చేసేయచ్చు, స్టెప్స్ ఎక్కి ఫస్ట్ ఫ్లోర్లో షాప్ ఉంటుంది. వీళ్ళ దగ్గర మనకు కట్ సారీస్ ఉంటాయి. అలాగే ముగ్ధా, మనం లాస్ట్ టైం ముగ్ధా ఒకటి పెట్టాము, డోలా సారీస్ పెట్టాము. చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీగా షాప్ని అయితే విజిట్ చేయండి. అలాగే అవుట్ ఆఫ్ గుంటూరు వాళ్ళు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మీకు హ్యాపీగా ఆన్లైన్ ఫెసిలిటీ ఉందండి. కొరియర్ ఫెసిలిటీ కొరియర్ ఫెసిలిటీ అనేది యూస్ చేసుకోవచ్చు. కొరియర్స్ కూడా మొత్తం నాలుగు శారీస్కి ఒకే కొరియర్ ఛార్జా అని అడుగుతున్నారు. అలా కాదండి, కొరియర్ ఛార్జ్ అనేది డిఫరెంట్ ఉంటుంది. అది ఏంటంటే మీ ప్లేస్ని బట్టి డిఫరెంట్ ఉంటుంది. సింగిల్ శారీకి ఒక ఛార్జ్ ఉంటుంది, టూ శారీస్ తీసుకుంటే ఒక ఛార్జ్ ఉంటుంది, త్రీ శారీస్ తీసుకుంటే ఒక ఛార్జ్ ఉంటుంది. ఆ డీటెయిల్స్ అవన్నీ మీకు షాప్ వాళ్ళు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు కాల్ చేసినప్పుడు కావాల్సినన్ని మీరు అయితే వెంటనే బై చేసేసుకోవచ్చు.
కొన్ని షాప్స్
నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది లెనిన్ ఫ్యాన్సీ కదండి.
అలా
లెనిన్ ఫ్యాన్సీ కట్ శారీస్ ఇవి కూడా అంతే. మనకి కాస్ట్ వచ్చేటప్పటికి ఏదైనా one ninety nine only shipping extra, C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. అలాగే కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. డిస్ప్లేలో నెంబర్ ఉంది. అలాగే షాప్కి విజిట్ చేసే వాళ్ళు కూడా డైరెక్ట్గా షాప్ని విజిట్ చేసి కూడా బై చేసేసుకోవచ్చు. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్. మనకి only one ninety nine shipping extra, C O D option లేదు. మనకి కలంకారీ ఉన్నాయి, అలాగే లెనిన్ ఫ్యాన్సీ ఉన్నాయి, డోలా సిల్క్ ఉన్నాయి, డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్ అండి. ఈవెన్ మీకు సింగిల్ కావాలి అని అనుకుంటే హ్యాపీగా సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఆఫీస్ వేర్గా కూడా మీరు యూస్ చేసుకుంటాము, మాకేం ప్రాబ్లం లేదు, షోల్డర్ దాకా జాయింట్ అయినా అన్నా కూడా మీరు అలా కూడా జాయిన్ చేసుకో జాయిన్ చేసేసుకొని వేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే price wise very very reasonable అండి. Only one ninety nine shipping extra, C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్, ఫోన్పే, ఆర్జీపే. అలాగే గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్ అడ్రస్ డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. అండ్ నేను టూ త్రీ టైమ్స్ మెన్షన్ చేస్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా షాప్ని విజిట్ చేయొచ్చు. అండ్ కటింగ్ ఎక్కడ వస్తుంది మాత్రం అడగొద్దు, ఎందుకంటే ఇవి కటింగ్ ఎక్కడ వస్తాయో మాకు ఇంకా అవన్నీ చూసుకునే టైం ఉంటే మేము ఈ ప్రైస్కి ఇవ్వం కదా, అది ఒక్కటే గుర్తుపెట్టేసుకోండి. కావాల్సిన వాళ్ళు మాత్రం డైరెక్ట్గా అయితే కాంటాక్ట్.
అంటే గుడ్ కటింగే వస్తుందని చెప్పండి. కటింగ్ గుడ్ కటింగే వస్తుంది, ప్రాబ్లం ప్రాబ్లం అయితే ఉండదు.
కటింగ్ గుడ్ కటింగే వస్తుంది. ఓకే, ఈవెన్ ఏంటంటే ఒక్కొక్కసారి మనకి షోల్డర్ కటింగ్ ఉంటుంది, ఒక్కొక్కసారి మనకి నార్మల్ కటింగ్ ఉంటుంది. అవన్నీ చూసి చెప్పాలి అంటే అవ్వదండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.